అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఆడపడుచులు పిల్లలు వచ్చినప్పుడు మా భీమవరం నుంచి పసుపు కుంకుమ కొంచెం ఎక్కువ తెప్పించి ఇస్తామండి. ఎందుకంటే మాకు ఇక్కడ మిల్లులో పట్టించింది మేము తెచ్చుకుంటాం అనమాట. కుంకుమ చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందులో కొంచెం జవ్వాది కానీ ఏదన్నా మంచి సుగంధ ద్రవ్యం కలుపుకుంటే కుంకుమలో ఇంకా బాగుంటుంది. అందుకనే ఎవరు వచ్చినా సరే కొద్దిగా పసుపు కుంకుమ ఎక్కువ తెప్పిస్తాం. కుంకుమ అయితే కంపల్సరీ అనమాట అండి. ఇగో వదిన వాళ్ళు పిల్లలు పసుపు కుంకాలు ప్యాక్ చేసుకుంటున్నారు అనమాట. ఈరోజు ఈవినింగ్ సంధ్య, సాకేత్, సౌమిత్తు బయలుదేరుతూ ఉన్నారనమాట అండి. ఇక ప్యాకింగ్లు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. ముందు సంధ్య వెళ్ళిపోతుందండి హైదరాబాద్కి. తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామునికి వదిన వాళ్ళు, అన్నయ్య గారు వాళ్ళు, రమ్య, షన్ను బయలుదేరుతూ ఉన్నారనమాట. ఇక ఈ ప్యాకింగ్ల ప్రహసనం అలా కొనసాగుతూ ఉందండి. ఇవిగోండి, ఇవి సంధ్య మొన్న స్కీమ్ అయిపోయిన తర్వాత సిబీజేలో తీసుకుంది బ్యాంగిల్స్ అని చెప్పాను కదండి. బాగా వచ్చినాయండి. వీటిల్ని కడాగాజులు అంటాం కదా. ఇవి ఏం వర్క్ అమ్మా ఇది? నక్షి, నక్షి వర్క్ తోటి వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. వీటి వెయిట్ చెప్తే మీకు బాగా నచ్చుద్దండి. ఇంకా ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అంతే. ఇదివరకు అయితే అండి కొంచెం దిట్టంగా ఉండే బ్యాంగిల్సే చేయించుకోమని అనేవాళ్ళము. కానీ మరి ఇప్పుడు బంగారం ప్రైస్ బాగా పెరిగిపోయింది కదా, అందుకనే కొంచెం తక్కువ వెయిట్లో హెవీగా కనిపించే వాటికే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కదండి. కాబట్టి నాకు ఇవి చాలా బాగా నచ్చినాయండి. నాకు ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక మోడల్ తీసుకోండి. తీసుకుని ఎక్కడన్నా దొరికితే తీసుకోండి. ఇవి చిన్న సైజు సంధ్యకి టూ సిక్స్ అండి. ఈ టూ సిక్స్ అన్నారు కానీ ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇవి twenty seven టూ సెవెన్ అన్నారా ఇవి?
two seven అన్నారు, టూ సిక్స్. యా,
కానీ టూ సిక్స్ ఉంటాయి అంతే. నాకైతే అసలు ఎక్కట్లేదులేండి. అంటే చిన్న సైజు వాళ్ళకి సరిపోద్ది.
కావాలంటే స్క్రూ వేయించుకోవచ్చు.
లేదు అంటే దీనికి స్క్రూ కూడా వేయించవచ్చు. ఇది అనమాట బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి అండి నాకు. అంటే తక్కువ వెయిట్లో బాగా వచ్చినాయి కాబట్టి ఇవి తీసేసుకో అని అన్నామన్నమాట. అలానే ఈ లోపల ఒక ప్లాస్టిక్ బ్యాంగిల్ వేసేస్తే ఎక్కువ మన్నుతాయండి. మీకు ఎవరికన్నా ఇటువంటి హ్యాలోగా ఉండే బ్యాంగిల్స్ ఉంటే కనుక లోన ప్లాస్టిక్ బ్యాంగిల్ ఒకటి వేస్తారు గోల్డ్ షాపులకి తీసుకెళ్తే, అది వేయించుకోండి. ఈ కంటేమో మొన్న పండగలో చూశారు కదండి కంటే, ఇది సంధ్యది అనమాట. పదమూడున్నర గ్రాములు ఈ కంటె వెయిట్. పన్నా జ్యువెలర్స్లో తీసుకున్నదండి. ఇవ్వండి, పన్నా జ్యువెలర్స్లో ఈ కంటె తీసుకుంది. కంటె సేమ్ రమ్యకి కూడా తీసింది. ఇదేమో రమ్య కంటె, ఇదేమో సంధ్య కంటె.
ఇది ఇదేమో రమ్ము కంటే. ఈ చెవులు కూడా రమ్యకి ఉన్నాయి. అన్నిటి మీదకి సెట్ అయిపోతాయండి ఇవి. ముత్యాల నెక్లెస్ మీద కదమ్మా ఇవి నీకు చెవులి,
ఆ.
నీ చెవులు ఏ ముత్యాల నెక్లెస్ మీదకి కదా.
విడిగా కొనుక్కున్నాను అవి.
అదేలే విడిగా కొన్నది, దాని మీదకి సూట్ అవుతాయి, అన్నిటి మీదకి సూట్ అవుతాయి.
దాని మీదకి
రమ్య బ్యాంగిల్స్ చూపిస్తాను ఉండండి. పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఈ తీసుకున్నదనమాట. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్కి టెన్ ఇయర్స్ మ్యారేజ్ డేకి వాళ్ళ ఆయన గారు బిస్కెట్ కొనిచ్చారనమాట.
లాస్ట్ ఇయర్
హండ్రెడ్ గ్రామ్స్ కొనిచ్చారు. టెన్ తులాస్ అనమాట. టెన్ తులాస్కి బ్యాంగిల్స్ బరువుగా ఉంటాయి అనమాట. అర డజన్ రెండేమో ఇవి screw model screw model bangles రెండు కడా బ్యాంగిల్స్ మధ్యలో ఈ నాలుగు కూడా లావుగానే ఉంటాయి. అసలు ఇవే కడాగాజుల్లాగా ఉంటాయి ఈ మధ్యలో నాలుగే. ఈ bangles Ramya party wear bangles అనమాట అండి. ఎలా ఉన్నాయండి అంటే వీళ్ళు ఇవి తెచ్చుకోరు సాధారణంగా నగలు ఎప్పుడూను. తెచ్చుకున్నప్పుడు చూపిస్తాము, మీకు ఎవరికన్నా మోడల్ నచ్చితే చేయించుకుంటారు అని చూపిస్తాను అనమాట. ఇవి సైడ్ బ్యాంగిల్స్ వేసుకున్నా సరిపోద్దండి. రమ్యకి కొంచెం పెద్ద సైజ్ అనమాట బ్యాంగిల్స్, టూ ఎయిట్ సైజు రమ్యవి. చూడండి సంధ్య చీర కట్టుకున్నది. ఇది కొత్త చీర, బాగుందమ్మా.
సాఫ్ట్ ఉంది కదా, నైట్ పార్టీస్ కడితే బాగుంటుంది. ఇట్లా వర్క్ బ్లౌజ్ వచ్చింది,
నువ్వు వెనక డోర్ వేయొచ్చు కదా.
డోర్ తీసింది,
ఇదిగోండి బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది, బాగుంది.
ఇలా వర్క్ వచ్చింది అటు ఇటు.
బ్యాక్ సైడ్ ఎలా కుట్టించావు?
ఇలా.
బ్యాక్ కూడా బాగున్నది, బాగుందమ్మా,
ఇలా బోట్ నెక్ లాగా కొంచెం హై నెక్ పెట్టించా అంతే.
నైస్.
పిల్లలు మీకోసం ప్రేమతో తెచ్చింది, మీరు తినండి.
దండం పెట్టుకురండి, వెళ్ళండి.
చంబులు దండం పెట్టుకోవాలి.
సంధ్య లక్కీ గారు ఇద్దరు అమ్మాయిలు అయిపోయారు. అమ్మాయిలు అయితే అదే పోనీ ఒక అమ్మాయి ఉన్నా దానికి ఎంత ఫ్రీడమ్ ఉండవు.
నాకు కూడా.
ఎందుకంటే కలవడం అవుతుంది.
అనుకోకుండా అంటే నువ్వు కిందసారి మిస్ అయ్యావు.
లాస్ట్ ఇయర్ రావడం అవ్వలేదు.
జనాలన్నీ అనుకూలిస్తేనే అదే మరి.
మరి అన్నీ అనుకూలించాలి కదా రావాలంటే.
ఎస్ ఎస్
శని ఆదివారాలు రావడం, మా ఆయన ఇంట్లోనే ఉండడం, ఇలాంటివన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి టికెట్లు దొరకడం
దొరకడం కాదు, ఆయన బుక్ చేసేయడం.
అట్లా
వెళ్ళేటప్పుడు రెండు రోజులు ఆపుదాం అనుకున్నాము, కానీ వాళ్ళ ఆయన గారి టికెట్స్ చేసేసి పంపించేశారు. సో ఇంకేం చేయలేము.
యా,
మాకు ఇప్పుడు ఏంటి కాలక్షేపం ఇక్కడి నుంచి రేపు పొద్దున్న పోతే.
ఇప్పుడు తినేసి పడుకుంటే పొద్దున్నే ట్రైన్ ఎక్కి మళ్ళీ పూ చుక్ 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 అని వైజాగ్ వెళ్ళిపోతాం.
అది ఆ,
మళ్ళీ దీనిలో కాలక్షేపం.
అదే అదే కాలక్షేపం. బాగా చెప్పింది, అదే కాలక్షేపం. ఇంకా
సరే, అందులో ఆపు, నాకు ఇందులో కావాలి.
బ్యాట్ మ్యానా?
కాదు, నన్ను చిన్నది.
ఇవి అయ్యి సంధ్యమ్మ అవన్నీ ఇవి.
ఏ
ఎవరు వెళ్తున్నారు? షన్ను నువ్వు కూడా వెళ్తున్నావా?
తను
షన్నమ్మా నువ్వు కూడా వెళ్తున్నావా?
రే రండి ఇంకా.
షన్ను
ఎవరు వేసుకున్నారు?
షన్ను నువ్వు కూడా వెళ్తున్నావా స్టేషన్కి?
ఆడి భయమే
ఒరే బ్యాట్మ్యాన్ ముందే పరిగెట్టా ముందే పరిగెట్టేస్తున్నాడు ఆడు.
ఎక్కడ ఉంటే
Bye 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 bye. తింటాను బాబోయ్. పర్లేదులే, ఏంటంటే ఒక్క రోజుకి రెండు రోజులకి. పర్లేదులే.
తీసుకో అమ్మ, తీసుకో తీసుకో, అదేదో ఇస్తాను కదా తీసుకో.
మీ అమ్మాయిని అడిగానని చెప్పు, ఈసారి వచ్చినప్పుడు బట్టలు తెస్తానులే. సరే, ఇప్పుడు డ్రెస్సులు లేవు కానీ ఈసారి వచ్చినప్పుడు డ్రెస్సులు. అలాగే.
పాప నువ్వు వెళ్తావా? చిన్న పాప వాళ్ళు తీసుకో అమ్మా, తీసుకో.
నేను తెల్లవారుజామున వెళ్ళిపోతాను, మళ్ళీ నువ్వు కనిపించావు అందుకని ఇప్పుడు వెళ్ళిపోతాను.
షన్నమ్మ బాయ్. ఎవరు వెళ్ళేది ఊరు? షన్ను వెళ్ళిపోతుందా? బ్యాట్మ్యాన్ షన్ను కాదు బ్యాట్మ్యాన్.
కాదు బ్యాడ్.
ఆన్ చేసా.
నువ్వు వెళ్తున్నావా రమ్య?
నేను వెళ్తాను స్టేషన్. బాయ్ మనత్త, బుజ్జత్త బాయ్, పాండమామయ్య బాయ్.
బాయ్.
Bye bye.
చెల్లి నువ్వు వస్తున్నావా? నేను వస్తున్నాను. ఓకే బాయ్ ఆంటీ. ఆంటీ నేను బయలుదేరుతున్నా, బాయ్ బాయ్.
హాస్పిటల్కి వెళ్ళిపోయాడు.
ఎవరు లేరా? బాయ్, నేను కూడా వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్. నేను కూడా అక్కడ వరకు వెళ్ళాను, వచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ పెట్టారన్నమాట కారు, మన పాత కారు. ఎక్కడుందని అంటున్నారా? ఇదిగోండి ఇక్కడే ఉంది. ఇంకా మన ఉంచేసుకుంటున్నాం కారు. అన్నిటికీ ఆ పెద్ద కారు తీయటం కొద్దిగా కష్టం అవుతుందండి, సెవెన్ సీటర్ తీయటం.
సెవెన్ సీటర్
అందుకనే ఇంకా ఇలా ఉంచేద్దామని అనుకుంటున్నాం. ఇంకా
కూర్చో నువ్వు నా దగ్గర.
Bye
Bye bye bye bye.
bye, జాగ్రత్త, శుభ్రంగా తిను,
Okay bye Bujjatha. Bujjatha bye.
శుభ్రంగా తిను.
బాగా సూపర్గా తింటా.
శుభ్రంగా తిను, అంటే చాలు.
Bye bye.
మంగ చెప్తుంది బాయ్. అర్థం తెచ్చావా?
చాలా
ఏమి దీన్ని ఒళ్ళో కూర్చోపెట్టుకో.
బాయ్ అమ్మా, చిన్నమ్మ బాయ్ అమ్మా. వాడు
అదేంటి రమ్య కూడా వెళ్తుందా?
స్టేషన్కి వెళ్దాం.
అదేలే.
వీళ్ళు బుద్ధిమంతులు వీళ్ళు.
Summer holidays.
Bye bye. Summer holidays లో మళ్ళీ
ఏదో ఆడు బండి తీయలేదుగా ఇంకా,
ఎదురు వస్తుంది, వెళ్ళండి.
బాయ్.
బండి తీయలేదుగా ఇంకా.
మే నెలలో వస్తారా?
మళ్ళీ సమ్మర్ హాలిడేస్ ఇంకా
మేలో వస్తారా?
ఏప్రిల్ ఎండ్ వరకు స్కూల్ ఉంది మనత్త.
ఆహా.
ఆ తర్వాత ప్లాన్.
పిచ్చి మొహాలని గోల గోల చేసి అక్కడ సందు మొదట్లో పెట్టొచ్చాడు.
కొత్త కారు ఎక్కడ ఉంది?
ఇక్కడ మళ్ళీ ఇరుకైపోద్దని గోల గోల చేసి సందడి సందడి చేసి వెళ్ళొద్ది.
అయ్యో చాలా.
సంధ్య, సాకేత్, సౌమిత్ ముగ్గురు కూడాని హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళిపోయారండి. ఈవినింగే ట్రైను. రమ్య, షన్నుబాబు వాళ్ళని డ్రాప్ చేయటానికి ప్రేంబాబుతోటి వెళ్ళారన్నమాట. అలానే పువ్వులు మొన్న తెచ్చుకున్న ఈ చామంతులు, గులాబీలు చాలా ఉన్నాయండి. అయ్యేమో పద్మగారు వాళ్ళకి ఇచ్చాను. అన్నీ వరుసగా చక్కగా గుచ్చి ఇచ్చారనమాట అండి. మళ్ళీ స్వామికి, అమ్మవారికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి పూలమాలలతోటి అలంకరించి దీపారాధన అంతా చేసుకుని అప్పుడు సాయంత్రం పూజ చేసుకుంటూ కూర్చున్నాం అనమాట అండి. వదిన వాళ్ళకు కూడా చాలా భక్తి పాటలు వచ్చండి. ఎందుకంటే మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో ప్రతి శుక్రవారం భజనలు జరుగుతూ ఉండేవి. మా అందరికీ చాలా పాటలు వచ్చు అనమాట అండి. భజన పాటలు అయితే ప్రత్యేకించి చాలా వచ్చు. ఇక చాలా రకాల పాటలు, ముఖ్యంగా రామయ్య మీద పాటలన్నీ పాడుకుంటూ కూర్చున్నాం అనమాట అండి. మా ఇంట్లో పిల్లలతో సహా కొంచెం భక్తే అండి. షన్నుకి కూడా కొన్ని శ్లోకాలు అన్నీ వచ్చు. అలానే హనుమాన్ అంటే చాలా ఇష్టం అండి. జై హనుమాన్ అంటాడు అన్నిటికీను. హనుమాన్ పాటలు ఇటువంటివన్నీ షన్నుకు కూడా చాలా నచ్చుతాయి. అందరం కలిసి కూర్చుని ఇక స్వామికి రకరకాల పాటలన్నీ పాడుకుంటూ కూర్చున్నాం అనమాట అండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మళ్ళీ పాడము, మళ్ళీ పాడు.
కదా నాన్న? జై హనుమాన్. నీకెవరిష్టం కన్నయ్య? హనుమాన్ ఇష్టం. జాగ్రత్త, దీపం ఉంది. జ్ఞాన గుణ సాగర జయ కపీస లోక ఉజాగర రామదూత తులిత బలరామ ఇక చాలాసేపు అయితే అలా పూజ దగ్గరే కూర్చుండిపోయామండి. రకరకాల సేవలు చేసుకుంటూ మనసుకి ఎంతో ఆనందంగా అనిపించింది. వదిన వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఒక దేవాలయంలో కూర్చుని ఎట్లా మనశ్శాంతిగా చేసుకుంటాం అంత సంతోషంగా అనిపించింది వదిన అని వదిన వాళ్ళు కూడా చెప్తే నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే హర్రీ బర్రీగా కాకుండా చక్కగా తాపీగా కూర్చుని మాకు నచ్చినట్లుగా మేము ఏయో పాటలు పాడుకుంటున్నాం, స్వామికి సేవలు చేసుకుంటున్నాం, అలంకారాలు చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయండి. ఇంకో చెరో చెరో ఐదు కొబ్బరికాయలు తీసుకోండి వదిన, ఉన్నాయిగా తెచ్చారు ఎక్కువే. ఈ కుంకుమ ఏం చేస్తారంటే డబ్బాలో వేసుకోవాలి. డబ్బాలో వేసుకుని లవంగాలు కానీ కర్పూరం బిళ్ళలు కానీ వేసారనుకో అలానే ఉంటుంది కుంకుమ. పసుపు మామూలుగా వాడేసుకోండి.
పసుపు వాడేసుకో, కుంకుమే.
కుంకుమ ఇగో మీకు ఇంత ఎర్రని కుంకుమ మీ ఇంటికి వచ్చినప్పుడు ఆరెంజ్ ఇది పెట్టుకుంటూ ఉంటాను, అందుకని కుంకుమ తెప్పించా.
కొన్నవి అలాగే ఉంటాయి.
అవును, ఇది మిల్లుది వాసన కూడా చూసావా, మంచి సువాసన వస్తూ ఉంటుంది కుంకుమ ఇది. అయిమా జాకెట్ మాకు పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలంటే గ్రీన్ ఇవి, ఓకేనా?
అలాగే.
ఇది ఎవరెవరు, ఇది బుజ్జీలకా? నీకు బుజ్జీలకి పెట్టినా, ఇది నీకు పెట్టినా, ఇది మామూలుగా పెట్టుకో బ్యాగ్లో పెట్టను, బొట్టు పెట్టి పెట్టను.
బుజ్జి.
ఓకే ఓకే. మనత్త post office post office. Okay
బ్యాగ్లో పెట్టుకుని పళ్ళెం ఇచ్చారనుకో ఆ పళ్ళెంలోనే పెడతాం మళ్ళీ.
దోమ ఎక్కడుంది?
ఓకే, ఆన్ చేసా.
మనత్తని ఫుల్ తీయచ్చు, ఫుల్ తీయచ్చు.
ఎక్కడుంది పెద్ద దోమ? లేరా?
మనత్త కానీ భలే ట్రెండింగ్ బుట్ట చేతులు.
ఓ మరి బుట్ట చేతులు వదినా ఉండి ఇద్దరు పెట్టేయండి.
స్టార్ట్ స్టార్ట్.
స్టార్ట్.
ఐదు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధిరస్తు, సుఖంగా సంతోషంగా ఉండండి.
మీరు ఇలాగే ప్రతి సంవత్సరం కళ్యాణం చేసి దేవుడి కళ్యాణం ఇంకా చక్క చక్కగా అభివృద్ధి అయిపోయి చక్కగానే మంచిగా
కళ్యాణం చేసుకుని మీరు మమ్మల్ని పిలవద్దు. మీ ఛానల్ కూడా మంచిగా.
బుజ్జత్త
అవును మరి పుట్టింటి ఇవ్వాలంటే
బుజ్జత్త.
బాగుంటేనే కదా, బా వాళ్ళు బాగుంటేనే మన బాగు.
అంతే కదా, అంతేగా మరి. ఇంకా కాదు, చిన్న చిన్న పళ్ళాలు కాకుండా పెద్ద పళ్ళాలు, వీలైతే వెండి పళ్ళాలు.
అలా కలిగితే ఆ భగవంతుడి దయ వల్ల అంతే చాలు అంతంతే.
అదే కలిగిస్తే ఏముందమ్మా.
వదిన వాళ్ళు, అన్నయ్య గారు వాళ్ళు, రమ్య, షన్నుబాబు తెల్లవారుజామునే ఎల్టీటీ ట్రైన్కి బయలుదేరుతున్నారండి. మాకు భీమవరంలో ఎల్టీటీ ట్రైను తెల్లవారుజామున నాలుగు గంటలకు వస్తుంది. అందుకనే ఇప్పుడే వాళ్ళకి బొట్టు, పసుపు, కుంకుమ అందచేసేసాను అనమాట. ఇక ఇదంతా అయ్యేసరికి రాత్రి అయిపోయింది. మళ్ళీ మేము కబుర్లు ఆడుకుని పడుకునేసరికి ఒంటి గంట అయ్యిందండి. మళ్ళీ మూడింటికల్లా అందరం లేచి కూర్చున్నాము, ఎందుకంటే ప్రయాణం నాలుగు గంటలకే ట్రైన్ అని. ఇక మా వదిన వాళ్ళు మేము ఉంటే ప్రతిరోజు అంతే అండి, అర్ధరాత్రి దాటిపోతుంది అనమాట. సంధ్య ఉంటే ఇంకా సందడి సందడి చేసేది, మీ అందరికీ విషెస్ అన్నీ కూడా చెప్పించేది. <laughs> ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.